రామభద్రరాజు: మాస్టర్, కర్మ శిక్షణ అంటున్నారు. మనం ఎంతో సంతోషంగా రోగాన్ని భోగాన్ని తెచ్చుకుంటామంటున్నారు. అసలు ఎందుకు భూలోకంలో జన్మించాలి? ఎందుకు కర్మలు తగిలించుకోవాలి? ఈ శిక్షణ దేని కొరకు? దయచేసి వివరంగా చెప్పండి. వంశీ మాస్టర్: పరమాత్మ నుండి మనం అంశాత్మగా విడివడి కారణలోకాల్లో స్థిరపడతాం. తర్వాత దాని నుండి ఒక జీవాత్మను సృష్టించుకొని భూలోకం వస్తాం. ఎందుకంటే అనేక అనుభవాలు అనేక జన్మల ద్వారా పొంది తద్వారా అనుభవ జ్ఞానం సంపాదించి మనం కూడా పూర్ణాత్మగా మారడం కోసం. ఈ క్రమంలో జీవాత్మ మొదటగా శిలాజలాల్లో, తర్వాత వృక్షరాజ్యంలో, ఆ తర్వాత జంతురాజ్యంలో అనుభవాలు పొందిన పిదప మానవ రాజ్యంలో జన్మలు తీసుకుంటుంది. ఇలా ఇలా అనేక జన్మలు గడిచిన తర్వాత మానవ రాజ్యంలోనికి వచ్చిన మొదటి జన్మలో సంచిత కర్మలు ఉండవు. ఎందుకంటే జంతు జన్మలో కర్మలు ఉండవు కనుక. ఎటువంటి సంచిత ధర్మాలు లేకుండా శుద్ధాత్మగా మానవ జన్మలో ప్రవేశిస్తాం. మానవుడిగా జన్మలు పెరిగే కొద్దీ నేను, నాది అన్న తత్వం పెరిగి ప్రాపంచికపు మాయలో పడి స్వార్థం పెరిగి హింసలు చేస్తూ మానవ జన్మ చక్రంలో తిరుగుతూ ఉంటాం. చనిపోయిన తర్వాత భౌతిక శరీరాన్ని విడిచి సూక్ష్మ శరీరంతో అంటే జీవాత్మగా పై లోకాలకు వెళ్ళగానే కొంతకాలం సూక్ష్మ లోకాల్లో విశ్రమించి మన భావనాశక్తితో ఎన్నో సృష్టించుకుంటూ ఆనందిస్తాం. అదే స్వర్గం అంటే. అలా కొంతకాలం గడిచాక ఆ స్వర్గపు జీవితం బోర్ కొడుతుంది. మళ్ళీ భూలోకం రావడానికి మొగ్గు చూపుతాం. ఎందుకంటే స్వర్గలోకంలో ఏది కోరితే అది ప్రత్యక్షం అవుతుంది. కోరినదల్లా ప్రత్యక్షమైతే నిజంగా అది విసుగు పుడుతుంది కదా. అందుకని జీవాత్మలు మళ్ళీ భూలోకం రావాలని నిర్ణయం తీసుకొని గత జన్మ కర్మ రుణాలు ఉన్నవారు, ఇష్టమైన వారు అందరూ కలిసి చక్కటి ప్రణాళిక రచించుకొని కారణలోకాలకు వెళ్ళి తమ సంచిత కర్మల చిట్టా సరిచూసుకొని ఈసారి ఎరుకతో జాగ్రత్తగా ఉండాలనే నిర్ణయం తీసుకొని వాటికి సరిసమానమైన కర్మలతో భూలోకంలో మాస్టర్స్ సహాయంతో అడుగు పెడతాము. వాటినే ప్రారబ్ధ కర్మలు అంటారు. ఉదాహరణకు రామదాసు కథను తీసుకుందాం. రామదాసు అసలు పేరు కంచర్ల గోపన్న. ప్రజల వద్ద డబ్బులు వసూలు చేసి రాజుగారి అనుమతి లేకుండా శ్రీరామునికి దేవాలయం నిర్మించాడు అన్న ఆరోపణలతో తానీషా మహారాజు అతన్ని చెరసాలలో బంధించి శిక్షిస్తూ ఉంటాడు. అతన్ని రక్షించమని సీతాదేవి శ్రీరాముడిని అడుగుతుంది. అప్పుడు శ్రీరాముడు చిరునవ్వుతో, సీత, అతను గత జన్మలో ఒక పక్షిని పంజరంలో బంధించి దాని స్వేచ్ఛను హరించి వేశాడు. ఇప్పుడు దాని ఫలితాన్ని అనుభవిస్తున్నాడు అని చెప్తాడు. రామదాసు భూలోకంలో జన్మ తీసుకొని రావాలని నిర్ణయం తీసుకొని పైనుండి భూలోకం వచ్చే ముందు కారణలోకాల్లో ఉన్న మాస్టర్స్ ఎందుకు గత జన్మలో నువ్వు ఒక పక్షి స్వేచ్ఛను హరించి వేశావు అని తెర మీద ఆ రామచిలుక పడే వేదనను చూపించి అడుగుతారు. ఒక పక్షికి అత్యంత విలువైనది స్వేచ్ఛ. దానిని నువ్వు హరించి వేశావు. ఎందుకు అలా చేశావు? నువ్వు జ్ఞానివి అయితే అలా చెయ్యవు కదా. నీకు స్వేచ్ఛ విలువైనది అన్న జ్ఞానం లేదు. అది రావాలంటే అనుభవం కావాలి. కనుక నువ్వు భూలోకం వెళ్తున్నావు కాబట్టి నిన్ను ఎవరైనా బంధిస్తే ఎలా ఉంటుందో తెలుసుకొని దాని అనుభవ జ్ఞానంగా మలుచుకుని తిరిగి రా. ఆ అనుభవ జ్ఞానం వల్ల నీవు ఉన్నతాత్మవవుతావు. తర్వాత జన్మలో ఎవరికి అటువంటి బాధ కలిగించవు అంటూ సలహా ఇస్తారు. అందువలన రామదాసు ఒక ప్రణాళిక వేసుకొని జైలు జీవితం అన్న కథను రాసుకొని తనీషా మహారాజుతో ఒప్పందం కుదుర్చుకొని పైలోకం నుండి భూలోకం వచ్చాడు. దీనినే విధివ్రాత లేదా తలరాత అంటాము. అయితే తలరాత రాసేది బ్రహ్మదేవుడు కాదు. ఎవరికి వారే వారి జీవితపు ప్రణాళికను అనుభవం కోసం రాసుకొని వస్తారు. కాకపోతే తల్లి గర్భంలోంచి బయటికి రాగానే అందరం అంతా మర్చిపోతాము. అదే వింత నాటకం అంటే. కనుక రామదాసు పడే బాధకు కారణం తనీషా మహారాజు కాదు. అతను కేవలం నాటకంలో పాత్రధారి మాత్రమే. అసలు కారణం రామదాసు గతంలో ఒక పక్షి పట్ల చేసిన దుష్కర్మ అది శుభ్రం చేసుకోవడానికి తానే నిర్ణయించుకొని భూలోకం వచ్చి అనుభవ జ్ఞానం పొంది తద్వారా ఉన్నతాత్మ అయ్యాడు. అదే రాముడిలో లయమయ్యాడన్నమాట. కనుక ఈ లోకంలో మనము అనుభవించే ప్రతి బాధ ఒకానొకప్పుడు మరొక వ్యక్తికో ప్రాణికో మనం కల్పించిందే అన్నది సదా గుర్తుంచుకోవాలి. ఆ హింసను మనం అజ్ఞానపు దశలో వారికి కల్పించాము కనుక తరువాత జన్మలో మరొక ప్రాణికి అటువంటి బాధను కల్పించకుండా ఉండే జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే అటువంటి బాధనే మనం అనుభవిస్తే ఆ జ్ఞానం ఆత్మక్షేత్రంలో నిక్షిప్తమై తర్వాత జన్మలలో ఉన్నత ఆత్మగా పరిణామం చెందుతాము. పశువు దశలో హింసలు చేస్తాము, తిరిగి వాటిని అనుభవించి పశుపతిగా మారుతాము. అందుకే రోగాలు బాధలు శిక్షగా భావించవద్దు, శిక్షణగా భావించాలి. మానవుడు మాధవుడు అయ్యేది ఈ శిక్షణ వలనే. వాసవి మాస్టర్, క్యాన్సర్ జబ్బును కూడా సంతోషంగా తీసుకొని వస్తామంటున్నారు. మరి జబ్బు అనుభవించేటప్పుడు ఎందుకు బాధపడుతున్నారు? వంశీ మాస్టర్, మంచి ప్రశ్న వేశారు వాసవి. మనం కర్మలు ఎంచుకునేటప్పుడు ఆత్మస్థితిలో ఉంటాము. అంటే పై లోకాల్లో నుంచి క్రిందకు వచ్చేటప్పుడు అన్నమాట. దేహంలోని వచ్చాక ఆ జబ్బు అనుభవించాల్సినప్పుడు వేదన చెందుతుంటాము.
ఆత్మ స్థితిలో సంతోషంగా తీసుకుంటాము, కానీ దేహ స్థితిలో కష్టపడుతూ ఉంటాము. కనుక ఎప్పుడూ కూడా నేను దేహము కాదు ఆత్మని అన్న జ్ఞానంతో ఉండాలి. నేను దేహం ద్వారా అనుభవిస్తున్న ఈ జబ్బు నాకు ఎంతో నేర్పించడానికి వచ్చింది అన్న అవగాహన పెంచుకొని తర్వాత ఆ జబ్బు మీకే ఎందుకు వచ్చింది అని అన్వేషించాలి. దానిని ప్రేమించడం, అప్పుడు మీకు ఆ జబ్బు నుండి ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే ప్రేమించేది ఏది మిమ్మల్ని బాధించదు. కనుక కష్టాల్ని బాధల్ని మనం ఎంతగా ద్వేషిస్తే, దానికి ఎంత భయపడితే అది అంతగా మనల్ని హింసిస్తుంది. ఎందుకు ఈ గోలంతా అంటే అనుభవ జ్ఞానం రావాలి కదా మరి.